Welcome to Nellore vlogs. ఈరోజు నేను చనా చాట్ చూపిస్తున్నానండి. కాబూలీ శనగలతో, తెల్ల శనగలతో చాలా టేస్ట్గా ఈజీగా కూడా ఉంటుంది. మనం మన ఆహారంలో ఈ కాబూలీ శనగల్ని మనం కానీ చేర్చుకుంటే మంచి ప్రోటీన్ అనేది అందద్దండి. మీరు దీన్ని బాగా నానపెట్టేసుకుంటేనే మీకు ఇవి యూస్ఫుల్ అవుతాయి. లేదు అంటే కొన్ని గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఒక కప్పు ఓవర్ నైట్ అంతా నానపెట్టేసేసుకొని నానిన శనగల్ని కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ రంపించేస్తున్నానండి. ఇట్లా నాలుగు విజిల్స్ రంపించేసిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే అవి బాగా ఉడికిపోయి కొంచెం చిదివినట్టుగా అవ్వాలి. అవ్వకపోతే మళ్ళీ ఇంకొక విజిల్ అయితే పెట్టుకోండి. సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసి లిడ్ పెట్టేసేసి విజిల్స్ రంపించేస్తున్నానండి. ఇంకా శనగలు ఉడికిపోయి ఉంటాయి. ఫస్ట్ ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లోకి ఒక పెద్ద లెమన్ని జ్యూస్ చేసేస్తున్నానండి. సాల్ట్ వేసేసాను. నెక్స్ట్ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసుకోండి. కొంచెం గరం మసాలా, చాట్ మసాలా ఇవి అన్నీ కూడా వేసేసి నిమ్మరసంలో కలిపేసుకోండి. ఎందుకంటే చాట్లో ఈజీగా ఇవన్నీ కూడా కలిసిపోతాయి. చనా చాట్లోకి ఏ చాట్లో అయినా సరే మీరు ఇలాగే చేసుకోండి. ఒక చిన్న ఎర్రగడ్డని సన్నగా తరిగేసుకున్నాను. టమోటో పండింది, బాగా పండింది, హాఫ్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర తీసేసుకున్నాను. ఇవి అన్నీ కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందాక మనం వేసుకున్నాం కదా చాట్ మసాలాస్ అన్నీ కూడా, ఇవన్నీ వీటిలోకి కలిపేస్తున్నానండి. ఇట్లా చేసుకోవడం వల్ల చాట్ చాలా రుచిగా వస్తుంది. ఈజీగా కూడా ఉప్పు కారాలన్నీ కూడా పడతాయండి. ఇది ఒక చిన్న టిప్పు. ఇట్లా అన్నీ కూడా కలిపేసుకొని ఈ శనగలు ఉన్నాయి కదా, ఉడకబెట్టిన శనగలు దీంట్లో వేసేసుకొని ఇంకా టర్న్ చేసేసుకోవడమేనండి. రెడీ అయిపోయాయి. ఇవి స్నాక్లోకైనా తినచ్చు, లేదు అంటే బ్రేక్ఫాస్ట్లోకి సూపర్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. మార్నింగు డైట్లో ఉండేవాళ్ళు మార్నింగ్ తీసుకోండి, నైట్ తీసుకోకూడదండి ఇవి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటే చాలా యూస్ఫుల్, మంచి ప్రోటీన్ అందద్ది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసుకొని మీకు నచ్చితే మీ రోజువారీ ఆహారంలో ఈ కాబూలీ శనగల్ని కానీ మనం చేర్చుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. Thank you.